Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi infinity vlogs. ఈరోజు మన వ్లాగ్లో భాగంగా ఈ కొబ్బరి చెట్టు గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. కొబ్బరి చెట్టే కదా ఏం చెప్తానా అనుకుంటున్నారా? ఇదైతే నా లైఫ్లో ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది మా పక్కింటి వాళ్ళు చిన్నప్పుడు ఒక చెట్టు పెట్టుకుంటారా అని అడిగారు. ఇది యాక్చువల్గా మా పొలం చూపించాను కదా, అందులో పెడదామని ఇక్కడ మొలకెత్తిచ్చామన్నమాట. మొలకెత్తిచ్చినప్పుడు చిన్న చెట్టుగానే ఉంది. తర్వాత మేము పెట్టిన విషయం మర్చిపోయాం. ఆల్మోస్ట్ ఒక 1-2 ఇయర్స్ మర్చిపోయాము. చాలా పెద్దగా అయిపోయింది అనమాట. దీన్ని ఇంకా తవ్వి అటు షిఫ్ట్ చేయడానికి కూడా కాకుండా పోయింది. సో ఇది మా పెరట్లోనే పెరిగి పెద్దదైపోయింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడైతే ఇది కాయలు కూడా కాసేస్తుంది. పెట్టి ఒక 6 సంవత్సరాలు అలా అయింది. దీనికి వచ్చినప్పుడల్లా ఇలా పాది చేసి వాటరు, అలాగే దీనిలో కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. కాయలు కూడా చాలా అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చెట్టు ఎక్కడం కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం పెద్దదైపోవడంతో నేను ఎక్కలేకపోయా. లాస్ట్ ఇయర్ అయితే నేనే ఎక్కి కోయగలిగే అంత తక్కువ హైట్లోనే కాసాయి. ఇప్పుడైతే కొబ్బరి బొండం కూడా మనం పాది చేసి నీళ్లు పెట్టి తర్వాత ఆ కొబ్బరి బొండం ఇక్కడే తాగేసి వెళ్ళిపోదాం. కొబ్బరి చెట్టుకి అయితే పాదు చేసేసాను. ఇప్పుడు దీనికి నీళ్లు పెడదాం. ఫ్రెండ్స్, మన లైఫ్లో బోల్డ్ అంత స్ట్రగుల్స్ వచ్చినప్పుడు మనకి అసలు మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు ఒక్కొక్కసారి. కానీ ఈ కొబ్బరి చెట్టు పెట్టినప్పుడు కూడా మేము కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉన్నాం. మా నాన్నగారు చనిపోయిన టైంలో ఏదో ఇచ్చారు కదా అని ఆ మొక్క వేసేసాం, దాన్ని అసలు పట్టించుకోలేదన్నమాట. ఒక 2 ఇయర్స్ తర్వాత ఎప్పుడో ఇలాగే నీళ్లు పెట్టడం అలా చేసాము. పెట్టినప్పుడు మాత్రం అసలు మేము ఏ ఉద్దేశంతోనూ దాన్ని పెట్టలేదు, అలా పెట్టేసి వెళ్ళిపోయాం, ఉంది కదా మొక్కని. తర్వాత మేము పెట్టిన విషయం కూడా మర్చిపోయాం. అది మాత్రం దాని పని అది చేసేస్తుంది. కాయలు వచ్చేసి ఈరోజు మా ఇంట్లో అందరం కొబ్బరి బొండాలు కొనుక్కోకుండా ఈ చెట్టువే తాగుతున్నాం అనమాట. నాకు లైఫ్లో అందరికీ ఇన్స్పిరేషన్గా ఈ కొబ్బరి చెట్టుతో వీడియో చేయాలనిపించింది. లైఫ్లో మనం కూడా ఏదైనా ప్రయోజనం ఉంటేనే ఒక పని చేద్దామని అనుకుంటుంటాం కదా, అలా కాకుండా మనం పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే వాటికి వచ్చే ప్రయోజనం కూడా వెనక అదే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
కుంగిపోకుండా మనం మంచి మంచి పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి డిస్టర్బెన్స్ వచ్చినా కూడా దాన్ని మనం సమస్థితిలో చూస్తూ వెళ్ళిపోతే మన దాని వల్ల వచ్చే మంచి కూడా దాని వెనక అదే ఫాలో అవుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఈ కొబ్బరి చెట్టు చూడండి ఒకసారి ఎన్ని కాయలు వచ్చాయో. ఆ బొండాలు కూడా ఎందుకు కోసేసామంటే కొత్త వస్తూ ఉన్నాయి, ఇవి చెట్టు బరువైపోతుంది అని ఉన్న వాటిని కోసేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మనం ఈ కొబ్బరి చెట్టు పెట్టిన విధానంలానే మనం కూడా మంచి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతే దానికి సంబంధించిన ఫ్రూట్స్ మెల్లగా అవే వస్తాయి ఫ్రెండ్స్. అది నేను ఇన్స్పిరేషన్ గా ఉంటుందని ఈ కొబ్బరి చెట్టుతో వీడియో ఇక్కడ చేస్తున్నాను. ఎప్పుడైనా మా ఊరు రాగానే ఫస్ట్ నేను ఎవరిని పలకరించను, ఈ పెరట్లోకి వచ్చి కొబ్బరి చెట్టుని పలకరించాకే మా ఇంట్లోకి వెళ్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, పాది చేసేసుకున్నాను కదా. ఇప్పుడు కల్లుప్పు ఉంటుంది కదా, ఈ కల్లుప్పుని క్రిస్టల్ సాల్ట్ అంటాం కదా, ఈ కల్లుప్పు పాదిలో వేసుకుని వాటర్ పెట్టేసుకోవాలి ఫుల్గా. ఇలా 2 మంత్స్కి ఒకసారి పిందెలు, అలా చిన్న పిందెలు స్టేజ్లో ఉన్నప్పుడు కనుక ఇలా సాల్ట్ వేసుకుని వాటర్ పెట్టుకుంటే చెట్టుకి ఒక మనం న్యూట్రిషన్ ఇచ్చినట్టుగా అవుతుందన్నమాట. సంవత్సరానికి ఒకసారి మనం పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే ఈ చెట్ల ఆకులు రాలిపోయినవి ఉంటాయి కదా, వాటి ఎరువు తీసుకొచ్చి ఈ పాదిలో వేసేసుకుని సమ్మర్లో వర్షాకాలం వచ్చేసరికి రెడీ చేసుకుంటే ఇలా చెట్టు ఎప్పుడు వచ్చే వస్తుంటాయి, మళ్ళీ కొత్త పిందెలు మళ్ళీ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. నీళ్ళు పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరికాయ కొట్టడం చూపిస్తున్నాను, కొయ్యడం చూపించలేకపోయాను. మీలో ఎంతమందికి ఇలా ఫ్రెష్గా కొబ్బరికాయ కొట్టుకుని తాగడం అంటే ఇష్టం? కొబ్బరి కూడా ఉంది ఇందులో. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటరు.
హాయిగా ఉంది, ఎంత ఎండగా ఉందో. ఈ గోరింటాకు చెట్లు కూడా అదే టైంలో పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో చాలా మంది ఆడపిల్లలు ఉండేవాళ్ళము. అందరూ అట్ల తద్ద వచ్చినప్పుడు అలా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకుంటుంటే వాళ్ళు ఎప్పుడు వచ్చారు ఏంటి అన్ని డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళు అడిగినవన్నీ మళ్ళీ చెప్తూ ఉండాల్సి వచ్చేది. సరే ఇక ఎప్పుడు ఇలాగే అయిపోతుంది, ప్రతిసారి పక్కింటికి వెళ్ళడమే అవుతుందని కొంచెం ప్లేస్ ఉంది ఇక్కడ, ఆ ప్లేస్లో గోరింటాకు చెట్లు వేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ రెండు చెట్లు అన్నమాట, చాలా పెద్దవి అయిపోయాయి. ఇవి కూడా ఈ కొబ్బరి చెట్టు పెట్టిన టైంలోనే పెట్టాను. చాలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. కొంచెం గోరింటాకు కోస్తే సరిపోతుంది అనమాట. మనం కోసే కొద్దీ మంచి మంచి ఆకులు వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సంవత్సరం మా అమ్మగారు <laughs> రోట్లో వేసి మేము రాగానే గోరింటాకు అంతా రుబ్బారు, కానీ అస్సలు పండలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టైంలో ఆకు రాలిపోతూ ఉంటుంది కదా, దాంట్లో ఉన్న రసం అంతా అస్సలు ఉండదు, మనకి చెట్టు ఆకు అస్సలు పండదు. సో మళ్ళీ వసంత ఋతువు వచ్చాకే పండుతుంది. ఇప్పుడైతే సంక్రాంతి వరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ గోరింటాకుని. ఒక్కొక్కసారి కట్ చేసేస్తూ ఉంటాం మొత్తం అంతా, అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్, చిన్న తోట పని మీకు చూపించాలని చిన్న ప్రయత్నం చేశాను. నాకైతే నీళ్ళు పెట్టడం అయిపోయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.